Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. ఒక కామెంట్ అయితే నాకు ఎక్కువ రెగ్యులర్గా వస్తూ ఉండే నా studs collection చేయమని. సారీ అండి, కొంచెం డిలే అయింది. ఫైనల్గా అయితే మీకోసం అయితే పార్ట్ 1 లాగా అయితే చేస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా పార్ట్ 2 వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అండ్ వీడియో కూడా లెంత్ అయిపోతుంది కదా, చూసి మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా, అందుకే ఫస్ట్ అయితే నేను ఈ జస్ట్ ఒక సెట్ బాక్స్లో ఉన్నవన్నీ అయితే చూపిస్తాను. ఇన్ కేస్ ఈసారి ఎప్పుడైనా అయితే సెకండ్ ఇంకో బాక్స్లో అయితే చూపిస్తాను అనమాట. అండ్ ముందే చెప్తున్నాను, ఈ బాక్స్ నేను కొని 10 years అవుతుంది దగ్గర దగ్గర. ఎందుకంటే ప్రీవియస్గా నా వీడియోస్ కొంతమంది ఫాలో అయ్యే వాళ్ళు అయితే అడుగుతూ ఉన్నారు ఎక్కడ కొన్నారు ఆన్లైన్లో అని. అండ్ ఇది పాడైపోయింది కూడా అండి ఈ బాక్స్. నేను ఈసారి ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేయాలి. ఇన్ కేస్ ఆర్డర్ చేసిన తర్వాత నేను రివ్యూ అయితే ఇస్తాను అండ్ మీకు లింక్స్ కూడా ఇస్తాను. నేనైతే ఆర్డర్ అయితే పెట్టున్నాను అనమాట. అది వచ్చాక నేను అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తాను అనమాట. ఇవి ప్రజెంట్ అయితే నేను studs యూస్ చేస్తానని చెప్పాను కదా, ఇవి ఇప్పుడు కాదండి, నేను నా 10th నా స్కూలింగ్ నుంచి కూడా అట్లనే మా మదర్ చేంజ్ చేసేవాళ్ళు కాదు, అండ్ మేము కూడా చేంజ్ చేసేవాళ్ళం కాదనమాట. ఎందుకు అంటే చిన్న చిన్న స్టడ్సే కదా, అవి చేంజ్ చేయడం వల్ల మనకి యూజ్ ఏం లేదు. మన దగ్గర ఉంటే ఎప్పుడు కొన్ని collection, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ లా ఉంటాయి కదా అనే థాట్లో అయితే చేయలేదు. ఆల్రెడీ నేను నా దగ్గర కొన్ని earrings ఉన్నాయి, ఇట్లనే పోస్ట్ చేస్తున్నాను నా ఓల్డ్ వీడియోస్లో. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఆ లింక్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఈసారి వీలున్నప్పుడు పార్ట్ 2 అయితే చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే నేను నా దగ్గర ఉన్న స్టడ్స్ని అయితే చూపిస్తున్నాను. చాలా ఓల్డ్ ఇవండి, ఇవేమి ఓ ట్రెండీగా ఏమైతే ఉండవు, అదే ముందే చెప్తున్నాను. అండ్ ఇదిగోండి ప్రజెంట్ అయితే నేను ఇవి చూపిస్తున్నాను. ఎందుకు ఇది పాడైపోయిందని చెప్పాను కదా, ఇట్లా అయిపోయినాయి. 10 years దాకా వర్క్ అయిందండి ఈ బాక్స్. ఇంకా ఇప్పుడైతే ఊడి స్టిక్ ఇది గమ్ అనేది పోయిందనమాట. అందుకని ఫస్ట్ ఇవే చూపిస్తాను. ఇవైతే మేము అక్షయ తృతీయకి అట్లా అయితే కొనేవాళ్ళం అనమాట. సో ఇట్లా మేము సెట్లా కొన్నాము, సేమ్ 1 year ఒకటి 1 year ఒకటి కొనేసి ఒక సెట్లా చేసుకున్నాము. ఎప్పుడైనా మేము జస్ట్ టాప్స్కి కానీ అట్లా వేసుకోవడానికి క్యాజువల్గా, అంటే ఇయర్ పెయిన్ వచ్చినప్పుడు ఎక్కడికైనా బీచెస్కి అట్లా వెళ్తున్నప్పుడు అయితే ఇవి పెడుతూ ఉంటాం అనమాట. ఎందుకు అంటే ఇవి పెయిన్ అనిపించవు. ఇది వచ్చేసరికి ఈ రెండు వచ్చేసరికి మనకి ఇది ఒక 1 gram, 1.5 gram, 1.5 gram అట్లా ఉంటుంటుంది. దగ్గర దగ్గర ఈ 2.5 గ్రామ్ 3 గ్రామ్స్ బిలో అయితే ఉంటాయన్నమాట ఇవి. అండ్ వీటిలో నా దగ్గర ఇంకో కలర్ కూడా ఉందండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ ఇదంతా ఫుల్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఈసారి నేను చేసే వీడియోలో అయితే అవి కూడా షేర్ చేస్తాను మీకు.
అండ్ ఇది వచ్చేసరికి ఆల్రెడీ నేను రీసెంట్ టైమ్స్లో పర్చేస్ చేశానని చెప్పాను కదా, మూన్లా ఉంటుంది అని, సన్ మూన్ అని నేను పెట్టుకున్నాను. ఏమో జస్ట్ ఇది ఒక మూన్ షేప్లో అయితే ఉంది కదా, చాలా బాగుంటాయి ఇవి. ఈ టాప్స్ మీదకి అట్లా అయితే సెట్ అవుతాయండి. అండ్ మనకి పెయిన్ రాకుండా కూడా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసరికి మేము చాలా ఇయర్స్ అవుతుంది ఇది కొని. కొంతమంది అడిగేవాళ్ళు ఇవి డైమండ్సా అని. ఇవైతే అన్నీ వాష్ చేయించాలండి. ఈసారి నేను నా earrings అన్నీ ఎట్లా క్లీన్ చేసుకుంటాను అనేది కూడా మీకు ఒక వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను. ఇవి కూడా అంతే అండి. ఇది కూడా కొని నేను నా ఇంటర్ ఆ టైంలో అయితే కొన్నాము. చాలా ఇయర్స్ అయిపోతున్నాయి ఇది కొని. ఇవైతే రీసెంట్ టైమ్స్లో కొన్నాను, ఇంకా అసలు యూజ్ కూడా చేయలేదు నేను.
ఇట్లాంటి బాక్సెస్లో పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి అన్ని బాక్సెస్ వాళ్ళు ఇచ్చిన బాక్సెస్ పెట్టుకుంటే మన బీరువాలో మనకి స్పేస్ అనేది ఉండదు కదా. ఇట్లాంటివన్నీ కొనుక్కున్నాం అనుకోండి,
చక్కగా స్పేస్ పెట్టేసుకోవచ్చు. ఎక్కడ స్పేస్ అనేది కూడా ఆక్యుపై చేయదు. మనకు కావాల్సినప్పుడల్లా టక్ని తీసుకోవచ్చు. లేకపోతే చిన్న చిన్న బాక్సెస్లో ఉంటే ఏమైపోతుందంటే ప్రతిదీ మనం వన్ బై వన్ తీసి ఓపెన్ చేసుకోవాలి. మనకి ఏ ఏ earrings కావాలో అనేది మనం చెక్ చేసుకొని మళ్ళీ అది కాకపోతే మళ్ళీ పక్కకు పెడతాం. సో అలా కాకుండా ఇట్లా కొనుక్కోవడం వల్ల కొంచెం మనకి బెనిఫిట్ అండి. ఇది అంటే ఈజీగా మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అండ్ ఆల్సో మనం వెంటనే పిక్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, ఆల్రెడీ నా ప్రీవియస్లో ఒకసారి నేను అక్షయ తృతీయకి ఏం కొన్నాను అనే దాంట్లో అయితే పోస్ట్ చేసిన. నాకు మెయిన్ ఎందుకు నచ్చాయి earrings అంటే ఈ సైడ్ స్టోన్స్ వచ్చాయి. మ్యాక్సిమం నేను స్టోన్ లేకపోతే అసలు కొననండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా, కొంతమందికి స్టోన్స్ అస్సలకే నచ్చవు. నాకేమో స్టోన్ బాగా నచ్చుతుంది. స్టోన్ లేకపోతే నాకు earrings అనేవి నచ్చవు అనమాట. ఇయర్ రింగ్సే కదండి మ్యాక్సిమం నా jewellery మొత్తం చిన్న స్టోన్ అయినా ఉండాలి ఎక్కడొకక్కడ. ఇవి వచ్చేసరికి నాకు బాగా నచ్చుతాయి. చిన్న డ్రాప్ లాగా వచ్చి ఒక ఇవి వచ్చేసరికి 3, 3.5 గ్రామ్, 4 గ్రామ్స్ లోపల ఉంటుందండి. 4 గ్రామ్స్ అనుకుంటా. ఇట్లా ఈ డ్రాప్ కానీ మనకు వద్దు అనుకుంటే తీసేసుకొని మనం ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మామిడి పిందె షేప్లో అయితే వస్తుంది. కానీ ఈ ఇయర్ రింగ్స్కి డ్రాప్ ఏ లుక్ అని చెప్పి అయితే ఉంచేసాను ఇట్లాని. ఈ రూబీస్ అంటారు కదా అవి. ఇదంతా ఇంకా నార్మల్ చిన్న ఫ్లవర్ టైప్లో అయితే వచ్చింది. ఇవి వచ్చేసరికి మనకి 3 గ్రామ్స్ అట్లా అయితే పడ్డాయి. ఇవి వచ్చేసరికి 4.5 గ్రామ్, 4 గ్రామ్స్ పైన అండి. చాలా ఇయర్స్ అయిపోయింది, చెప్పాను కదా నా ఇంటర్లో ఉన్నప్పుడైతే ఈ పర్చేస్. ఇవి వచ్చేసరికి జస్ట్ ఇట్లా వచ్చాయన్నమాట. ఆ అమ్మవారు వచ్చి మధ్యలో కింద వచ్చేసరికి ఈ ఎప్పటి నుంచో ఓల్డ్ వే అండి, అస్సలు యూజ్ చేయట్లే ఎవరు.
జస్ట్ ఒక అమ్మవారు వస్తారు ఇట్లా. కానీ వీటిని ఏదో ఒకటి ప్లాన్ చేయాలి, కానీ చేంజ్ అయితే చేయము. ప్లాన్ అయితే చేసి దీన్ని మనకి సెట్ చేయాలి ఏదో ఒకటి దీనికి ఆల్టర్నేట్గా. 3.5 గ్రామ్ 3 గ్రామ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసరికి ఇవి కూడా చాలా ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడైతే నేను నా బ్లాక్ బీడ్స్ మీదకి అట్లయితే యూజ్ చేస్తున్నాను, నా బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అవుతాయని చెప్పి. దీంట్లో ఇక్కడ ఒక చిన్న gold ఉండే అనమాట, రౌండ్ది, అది పోయింది. ఇది కూడా అంతే అండి, దగ్గర దగ్గర ఒక 6 ఇయర్స్ ఎబోనే అవుతుంది తీసుకొని. సారీ, ఇది ఒక 8 ఇయర్స్ 9 ఇయర్స్ అయితే అవుతుంది. ఆల్రెడీ మా సిస్టర్ అయితే యూజ్ చేశారు, ఇంకా తను అయితే పక్కన పెట్టేశారు. నేను ఎప్పుడైనా రేర్ కేసెస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటా, కానీ మేము చేంజ్ అయితే చేయమండి. ఇవి వచ్చేసరికి రూబీస్ అంటారు కదా, రూబీ స్టోన్స్ ఇవి. ఇవి వచ్చేసరికి 4 గ్రామ్స్ పడింది. అండ్ దీనికి వచ్చేసరికి బ్యాక్ స్క్రూ ఇచ్చారు. ఈ బ్యాక్ వచ్చేసరికి స్క్రూ టైప్ ఇచ్చారనమాట. ఇక్కడ మేము కొనలేదు, చెన్నైలో కొన్నాము. ఎందుకో షాపింగ్ అన్నప్పుడు నచ్చితే తీసుకున్నాం అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి నాకు చాలా ఫేవరెట్. ఇవి చాలా నచ్చుతాయి, చాలా సింపుల్ అండ్ చాలా లైట్ వెయిట్. ఒక చిన్న డ్రాప్ వచ్చి, చెప్పాను కదా నా earrings ప్రతిదీ స్టోన్ లేకుండా అయితే తీసుకోను. కొంతమందికి అసలు స్టోన్ అనేది నచ్చదండి, ఎందుకంటే gold అనేది వేస్ట్ అయిపోతుంది కదా, ఫర్దర్గా మనం మార్చుకునేటప్పుడు లాస్ అని కరెక్టే. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ అంటారు కదా, సో నాకు ఇట్లా స్టోన్ లేకపోతే నచ్చదు. అండ్ ఇవి వచ్చేసరికి సేమ్ ఇలాంటివి మా సిస్టర్ కూడా తీసుకున్నారు. అంటే ప్యాటర్న్ వేరు, డిజైన్స్ అయితే సేమ్ అనమాట. ఈ ఎనామి ఎలాగో వచ్చి మధ్యలో చిన్న స్టోన్ వస్తుంది, ఈ కింద చిన్న బుట్టలాగా అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి అరౌండ్ 4 గ్రామ్స్ 4.5 గ్రామ్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఇది మనం వద్దు అనుకుంటే దీన్ని ఒకదాన్ని ఉంచుకొని కిందది కట్ చేయించేసుకొని స్టడ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ అట్లా అయితే అవుతుందన్నమాట. ఇవి వచ్చేసరికి నా 8th standard అట్లా అప్పుడైతే తీసుకున్నాము, 8th క్లాస్లో అట్లా తీసుకున్నాను. స్టిల్ ఇప్పటికీ ఉన్నాయి. అసలు ఎట్లా ఒక్క ఏం పోలేదండి, అట్లానే ఉన్నాయన్నమాట. అస్సలు యూజ్ చేయట్లేదు, యూజ్ చేయక సైడ్కి పెట్టాము అంతే. అసలు ఎటువంటి స్టోన్ కానీ ఏమీ పోలేదు, అసలు అట్లానే ఉన్నాయి. స్టోన్ అంటే స్టోన్ కాదండి, ఎనామియల్. ఎక్కడ ఎట్లా ఇది అప్పట్లో 4 గ్రామ్స్ అట్లా అయితే పడ్డాయన్నమాట. ఇవి వచ్చేసరికి gold అయితే కాదు, సీజెడ్ అనమాట. ఇవి శుభమస్తులు అయితే మా మదర్ పర్చేస్ చేశారు, ఒక జస్ట్ రిఫరెన్స్ కోసం అని చెప్పి తీసుకున్నారు earrings, గోల్డ్లో చేపించుకుందామని. అలాగే నా దగ్గర ఉన్న collection ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు ఏం నచ్చాయి అండ్ ఈ జస్ట్ ఒక 12 పేర్స్ ఉన్నాయి కదా, ఈ 12 పేర్స్లో మీకు ఏ పేర్ నచ్చిందో కూడా తప్పకుండా అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ తప్పకుండా పార్ట్ 2 వీడియో అయితే చేస్తాను. అండ్ తర్వాత నేను జస్ట్ ఇప్పుడు నేను వేసుకున్నా కదా, ఇవి కొంచెం హెవీ earrings, అవి కూడా ఒక వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనే థాట్లో అయితే చూపిస్తాను అని చెప్తున్నాను. నేను ఎక్కువ నా దగ్గర రింగ్స్ కూడా ఎక్కువ కలెక్ట్ చేసాను అనమాట. నేను నాకు రింగ్స్ కలెక్ట్ చేయడం కూడా నచ్చుతుంది, ఎక్కువ earrings కలెక్ట్ చేయడం నచ్చుతుంది. సో ఇన్ కేస్ తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, నేను రింగ్స్ కూడా అండి హెవీగా అయితే ఏం తీసుకోను, 1 gram, 2.5 gram, 1.5 gram, 3 grams అట్లా తక్కువలోనే ఉంటాయి. ఆల్మోస్ట్ నాయి 3 గ్రామ్స్ అనుకుంటా, మేబీ హైయెస్ట్ ఉంటే ఒక 3 గ్రామ్స్ అనుకుంటా. అంతకు మించి కూడా నేను ఎక్కువ ఇన్వెస్ట్ చేయను రింగ్స్కి. రింగ్స్ ఎట్లా అంటే జస్ట్ ఉండాలి, మరి ఓ హెవీగా ఉండాలి అని అయితే నేను అంత ఇంట్రెస్ట్గా అయితే తీసుకోను. లైట్ వెయిట్లోనే హెవీగా ఉండేటట్టు చూసుకుని సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. అండ్ అలాగే ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయి స్టడ్స్లోని. ఇన్ కేస్ వీలైతే నెక్స్ట్ పార్ట్ 2 వీడియో అయితే తప్పకుండా చేస్తాను. అండ్ నా collection చాలా ఓల్డ్ అని చెప్పాను కదా, చాలా ఇయర్స్ బ్యాక్వి, మా స్కూల్ డేస్వి ఇంకా కూడా ఉన్నాయన్నమాట ఓల్డ్ earrings. అవి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే చేస్తాను. అండ్ అలాగే ఇన్ కేస్ మీకు నా collection ఏం చూడాలనుకుంటున్నారో కూడా తప్పకుండా అయితే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. తప్పకుండా నేను ఈ బాక్స్ కొన్నాను కదా, అది అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తాను. అండ్ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ మన ఛానల్లో ఎప్పుడు గోల్డే వెళ్తుంది కదా, gold కాకుండా ఇంకేమన్నా వీడియోస్ చేద్దామా కొత్తగా, ఎప్పుడు gold రెగ్యులర్ అవుతుంది కదా, ఇన్నోవేటివ్గా ఆలోచిద్దాం. ఏమంటే for example outfit from scratch అని ఈ మధ్య తెగ ట్రెండ్ అవుతున్నాయి. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే, సో నా ఐడియాస్ ఏమైనా మీతో షేర్ చేసుకుందామా అని అనుకుంటున్నా. ఇన్ కేస్ చేయండి అంటే తప్పకుండా చేస్తాను. నేను ఎట్లా లెహెంగాస్ అనేది స్టిచ్ చేయించుకుంటాను, అండ్ నెక్స్ట్ నా బ్లౌజెస్ నేను ఎలా డిజైన్ చేయించుకుంటాను బడ్జెట్లో, అండ్ ఎలా సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను వేసుకున్న శారీయే చూడండి, దీంట్లోకి వచ్చేసరికి సెల్ఫ్ వచ్చిందనమాట బ్లౌజు బాందిని శారీలో. కానీ నేను సెల్ఫ్ అనేది తీసుకోలేదు, నేను ఆల్టర్నేట్గా కలర్ని చూస్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు దీనికి నేను వైట్ చూస్ చేసుకొని పింక్తో హైలైట్ చేయించుకున్నా, పింక్ అండ్ gold కాంబినేషన్లో. సో అట్లా నేను బడ్జెట్ ఫ్రెండ్లో ఎలా కొంచెం రిచ్ లుక్ని వచ్చేలా చూసుకోవాలి అనేది ఎలా చేస్తాను అనేది ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే తప్పకుండా అయితే నేను చేస్తాను. ఆ వీడియోస్ కావాలి అనుకున్నా నేను చేస్తాను అనమాట. ఆర్ఎల్స్ వద్దు, మన ఈ ఛానల్లో వద్దండి, డిస్టర్బ్ అయిపోతుంది అంటే కొంతమంది ఏంటంటే gold కోసం సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటారు.
వాళ్ళకి నచ్చదు ఇవి. సో లేదు ఇందులో పెట్టడం వల్ల ఛానల్ డిస్టర్బ్ అవుతుంది అనుకుంటే ఫర్దర్గా మనం ఇంకేమన్నా ఒక ఛానల్ని ఆలోచించి దాంట్లో అయితే మనం అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ కానీ, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ కానీ, అండ్ మీషోలో, మింత్రాలో నేను ఎక్కువ ఆన్లైన్ పర్చేసెస్ చేస్తూ ఉంటాను. అవి అన్బాక్సింగ్స్ కానీ, లింక్స్ కానీ, ఆర్ ఎల్స్ ఇన్స్టాగ్రామ్స్లో నేను కొంటూ ఉంటాను. ఏవైనా మీకు కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్స్లో వాటి రివ్యూస్ ఇవ్వగలను అండ్ వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అయితే చేయగలను. అలా కావాలి అనుకుంటే తప్పకుండా అయితే మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.